నక్సల్స్ సమస్యను శాంతి భద్రతల సమస్యగా కాకుండా ఆదివాసీల పోరాటమంటూ పర్యావరణాన్ని కాపాడడానికంటూ ఖనిజ సంపదను కాపాడడం కోసం చేస్తున్న పోరాటంగా చిత్రీకరిస్తూ కల్పిత కథనాలు ప్రచారం చేస్తున్నారని ఎంఎంఆర్ఐ అధ్యక్షుడు మురళీ మనోహర్ అన్నారు యూనివర్సిటీలో అమరవీరుల స్మారక పరిశోధనా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన నక్సల్స్ నరమేదము మేధోమదనము అంశంపై సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ నేటి వరకు నక్సలైట్ సృష్టించిన నరమేధము అంతా ఇంత కాదన్నారు ఆపరేషన్ కగారు ఓ పక్క శాంతి చర్చలే ఎత్తుగడగా మరో పక్కగా జరుగుతుండగా సాయుధ నక్సల్స్ కన్నా ప్రమాదకారులైన అర్బన్ నక్సల్స్ మరో పక్క సమాజంలో గందరగోళం సృష్టిస్తున్నారన్నారు ఈ నేపథ్యంలో అందరికీ వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉందన్నారు ఈ సదస్సు వాస్తవాలు తెలుసుకోవటానికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు శాంతి చర్చల పేరుతో నక్సల్స్ను తప్పించాలని చూస్తున్నారని శాంతి చర్చలనేవి అనేవి బూటకం అన్నారు ఆదివాసీల కోసం పోరాడుతున్నామని చెప్పి నక్సల్స్ ఆదివాసులను చంపుతున్నారని వీటిపై మేధావులు మాట్లాడడం లేదన్నారు మేము ఏది మాట్లాడినా కూడా మా అనుభవాలే చెప్పగలుగుతాము అవుతాయి కాబట్టి ఎక్కడో జరిగిందే చెప్పడం కాదు నా నేను చెప్పవాడ మా నాన్న దేవాలయం ప్రధానం చెందే వాళ్ళకి ఉల్లిపాయ వెల్లిపాయ కూడా తెలియదు అటువంటి వాతావరణంలో చేసినారు వరంగల్లో నేను చేసిన మూడు ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్లలో ఒకటి ప్రొఫెషనర్ గా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి యాభై రెండు కమ్యూనిస్ట్ టగులు ఉన్న పోలీస్ స్టేషన్ ఒకటేకున్నా కూడా పోలీస్ క్యాంపులు డబ్బులు వాళ్ళని దోచుకోవడం పంచినారు లేదో కానీ అటువంటి వాతావరణంలో పెట్టే వాళ్ళం అక్కడ చరిత్ర ఏమంటే అక్కడి ఒక ముస్లిం సబ్ ఇన్స్పెక్టర్ రజాకారులకు సపోర్ట్ చేస్తుంది మీరు వినే బైరాపల్లి ఉస్నాబాద్ పోయిన ఏరియా ఏరియాలో ఒక దిక్కు వరంగల్ దూరము ఒక దిక్కు మెదక్కట్పాకు దూరం ఒక దిక్కు కరీంనగర్ దూరం అటువంటి ఏరియాలో అంటే ఈ కమ్యూనిస్ట్ అమాయ ప్రజలు ఏరియాలను ఏలే చేసి వాళ్ళ ద్వారా ఆ నేరాలైన వాళ్ళని అండర్ అండర్గౌన్ తీసుకుని ఇంకా ఎక్కువ ఎక్కువ చేర్పించేవాళ్ళు అదే సిద్ధాంతం ఇప్పటికీ పాటిస్తున్నారు వాళ్ళు అప్పుడు ఎవడో ఊర్లో విహావ్ శ్రీ చంద్రమౌళిజీ ఈస్ ద రిటైర్డ్ ఏ పాపాలి శాంతి చర్చ జరపాలి అనేది ఇది పూటకపు ప్రచారం ఇది ఇది ఒక అబద్దపు ప్రచారం ఇది కంటే అలా అని మేము ఎన్కౌంటర్ జరగాలి మనుషులను చంపాలని మేము అనడం లేదు వీలైనంత వరకు అందరు సరెండర్ కావాలి తుపాకీ వదిలేయండి మీరు ప్రజా జనజీవన స్రవంతో కలవండి ఎవరెంత వాళ్ళు వచ్చి సరెండర్ అయిన వాళ్ళ మీద కేసులు లేవు ఇప్పుడు కొత్తగా గతంలో పది పది కేసులు ఉంటే కూడా అన్ని కోట్ల చూపు ఇరగాలి జీవితం అంతా ఇప్పుడు కేసులన్నీ ఎత్తేస్తున్నారు లక్షల రూపాయలు ఇస్తున్నారు సరెండర్ అయిన వాళ్ళకు జీవనోపాధి కల్పిస్తున్నారు వేల కోట్లు కేటాయించారు దీని కొరకు మూడు వేల కోట్లతో అభివృద్ధి పథకాలు ప్రకటన చేశారు ఎక్కడ ఒక ఛత్తీస్గఢ్లోనే ఇవన్నీ ప్రజలకు తెలియడం లేదు కనుక ప్రభుత్వము అక్కడికి వెళ్ళి వీళ్ళని పంపనికే పోలేదు డెవలప్మెంట్ కొరకే ఇదంతా నడుస్తూ ఉంది కనుక మీరు ఈ ఈ చర్చ ఆపేసి అందరూ ప్రాణాలతో బ్రతుకు ఉండాలి నక్సలైట్లు ఎవరు చావుకూడదు ఇది మా అందరి కోరిక వాళ్ళు కూడా మనుషులే అందరూ శాంతియుతంగా బతకాలి ఈ చర్చలు అనేటువంటి మిషతోటి నక్సలైట్లు ఇప్పుడు నేను రెండు గ్రూపులు ఉన్నాయి దీంట్లో జంపన తర్వాత జస్టిస్ చంద్రకుమార్ వీళ్ళ వాదన ఒకలా కొంది అరగోపాలు వీళ్ళు మేధావులు అనే వాళ్ళు కొందరు వాదన వేరే ఉంది మీడియాలో వచ్చి కొట్లా నేను నేనున్నాను సాక్షిగా దాన్ని జంపన వీళ్ళంతా ఏమంటున్నా అంటే నాకు ఇటు శాశ్వతంగా సరెండర్ కావాలి హాయిగా బ్రతకాలే వాళ్ళు జనజీవంతో సవంతిలో కలవాలి ఇది కరెక్ట్ అని చెప్పేది జంపన చెప్తున్నదే కరెక్ట్ అరగోపాలు వీళ్ళంతా ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు చర్చలు జరపాలి చర్చలు శాంతన ఫైరింగ్ ఆపాలి ఆ తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే ప్రాణంతో బయటపడాలి మళ్ళీ యుద్ధం కొనసాగించాలి ఇది ఒక గ్రూప్ నడుస్తుంది వీళ్ళ లోపల ఐక్యత లేదు కనుక ఈ చర్చలు అనే దానికి ఎటువంటి మీనింగ్ లేదు అర్థం లేదు మీడియా మొత్తం దీన్ని అది ఏదో జరిగిపోతుంది చాలా అన్యాయం జరిగిపోతుంది అనే ప్రజెంటేషన్ ఏదైతుందో ఇది తప్పుడు ప్రజెంటేషన్ ఇది కనుక ప్రభుత్వం ప్రభుత్వం పనిచేస్తుంది దయచేసి గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది చూస్తూ ఊరుకుంటే కాదు ఎవరైనా తుపాకీ పట్టుకున్నో మావో తుపాకీ ఇక్కడ నడవదు ఓన్లీ అంబేద్కర్ తుపాకే నడుస్తుంది తుపాకులు వదిలేయండి ప్రశాంతంగా బ్రతకండి ప్రభుత్వం ప్రభుత్వం పనిచేస్తుంది మేము చెప్తున్నది ఏంటంటే ప్రజల బలమే ఫైనల్ ప్రజాశక్తే ఫైనల్ ప్రజల నిర్ణయమే ఫైనల్ ప్రజల ఆలోచనతోనే ప్రభుత్వాలు నడవాలి ఈరోజు ప్రభుత్వం ఇష్టం లేకపోతే కూల్ చేయాలి కొత్త ప్రభుత్వం తెచ్చుకోవాలి ప్రజా ఉద్యమాలే శరణ్యము సమాజంలో మార్పు తప్పకుండా రావాలి ఇదొకటే ఈ మొత్తము సమా ఈ యొక్క బై మీటింగ్స్ యొక్క ఉద్దేశం థ్యాంక్ యూ